అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. సాయంకాలం పూట టిఫిన్కి ఏం చేయాలని ఎక్కువ ఆలోచించకుండా ఈ సూపర్ అయిన కాంబినేషన్ ట్రై చేయండి. గుంట పొంగనాలతో పాటు భలే టేస్టీ అయిన రెస్టారెంట్ స్టైల్ karam chutney. సో ఇప్పుడు మనం ఈ రెండు రెసిపీస్ ఎలా చేయాలో చూసేద్దామా?
ఈ రెసిపీ కోసం నేను రెండు వందల యాభై ఎంఎల్ కప్పుతో ఒక కప్ అంత బియ్యాన్ని నీళ్లల్లో మూడు గంటల పాటు ఒక బౌల్లో నానబెట్టి ఉంచాను. ఆ తర్వాత చూస్తే మీకు రైస్ ఇంత చక్కగా నాని కనిపిస్తుంది. ఇంకొక బౌల్లో నేను పావు కప్ అంత మినపప్పుతో పాటు అర టీ స్పూన్ అంత మెంతులు కూడా వేసి నీళ్లలో మూడు గంటల పాటు నానబెట్టి ఉంచాను. మూడు గంటల తర్వాత ఒక మిక్సర్ జార్లో ముందుగా నానబెట్టిన బియ్యాన్ని వేస్తున్నాను. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి ఇదంతా బాగా స్మూత్గా అయ్యేట్టు రుబ్బాలి. ఇప్పుడు చూస్తే ఈ పిండి కాస్త బరక్గా ఉంది కదా. ఈ పాయింట్లో నానబెట్టిన మినపప్పు కూడా వేస్తున్నాను. ఈ రెండిటిని కలిపి రుబ్బితే సరిపోతుంది. ఇందులో అర టీ స్పూన్ ఉప్పు వేసి మిక్సర్ జార్కి ఒక మూత పెట్టి ఇంకొకసారి ఇదంతా రుబ్బాలి. ఇప్పుడు ఇందులో మరీ ఎక్కువ కాకుండా కొన్ని నీళ్లు పోసి మళ్ళీ మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. నీళ్లు ఎక్కువ పోస్తే పిండి జారుగా అయిపోతుంది కాబట్టి జాగ్రత్తగా పోయాలి. మీరు మధ్యలో చెక్ చేస్తూ పిండిని బాగా మెత్తగా అయ్యేట్టు రుబ్బితే సరిపోతుంది. నాకైతే ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. ఇది ఏ మాత్రం బరక్కా లేదు. సో దీన్ని మొత్తం ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి రాత్రంతా పక్కన పెట్టేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత నీళ్లు పోసి ఇదంతా ఒక్కసారి కలపాలి. చూస్తున్నారు కదా, ఇదంతా బాగా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టి కనీసం ఎనిమిది గంటల పాటు పులియపెట్టాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్లో రెండు టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు, ఒకటిన్నర టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా కలిపి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ అంత ఇంగువ వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలపాలి. తర్వాత ఇందులో చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, చిన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. ఇందులో ఫ్రెష్ కరివేపాకులు, అర టీ స్పూన్ ఉప్పు వేసి ఒక్కసారి అంత బాగా కలపాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్లంత తురిమిన పచ్చి కొబ్బరి, అలాగే చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి బాగా కలపాలి. ఇది పిండిలో కలుపుతాం కాబట్టి వీటిని మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. వీటిల్లో ఉన్న పచ్చిదనం పోతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. రాత్రంతా పిండిని పులియబెట్టిన తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసి కావాలంటే కొన్ని నీళ్లు పోసి కలుపుకోవచ్చు. ఇది మరీ జారుగా మాత్రం అస్సలు ఉండకూడదు, అప్పుడు పొంగడాలు సరిగ్గా రావు. పిండి కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వేయించిన పదార్థాలు వేసి అంతా కలపాలి. తాలింపు వేసిన తర్వాత పిండి మరీ గట్టిగా ఉంది అనిపిస్తే ఇలా కొద్దిగా నీళ్లు పోసి కలపాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ పిండి మరీ గట్టిగా లేదు, అలా అని మరీ జారుగా కూడా లేదు. ఈ కన్సిస్టెన్సీ పొంగడాలకి పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక పొంగడాల ప్యాన్ని వేడి చేస్తున్నాను. ఇప్పుడు ఈ మోల్డ్స్లో కొద్ది కొద్దిగా నూనె వేయాలి. ఒక గరిటెతో పిండిని తీసుకుని ఇలా జాగ్రత్తగా ఈ మోల్డ్స్లో వేయాలి. మొత్తం కాకుండా వీటిలో జస్ట్ ముప్పావు శాతం పిండితో నింపితే సరిపోతుంది. పిండి పొంగుతుంది కాబట్టి ఎక్కువ వేస్తే బయటికి వచ్చేస్తుంది. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని కాల్చాలి, లేదంటే ఇవి లోపల ఉడకకుండానే చాలా త్వరగా మాడిపోతాయి. ఇలా ఎడ్జెస్ అన్నీ కాస్త రంగు మారిన తర్వాత కింద వైపు పొంగడాలు గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారాయనే అర్థం. సో ఈ పాయింట్లో ఒక పొంగడాల పుల్లతో కానీ ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ వీటిని జాగ్రత్తగా రెండో వైపుకి తిప్పి కాల్చాలి. మీరు ఈ రెసిపీలో నెయ్యి లేదంటే నువ్వుల నూనె వాడుకోవచ్చు. నేనైతే టేస్ట్ చాలా బాగుంటుందని నువ్వుల నూనె వేశాను. కానీ ఒకవేళ మీ దగ్గర అది లేదంటే వేరే వంట నూనెలు కూడా వాడుకోవచ్చు. రెండో వైపు కూడా కాలిన తర్వాత వీటిని బయటికి తీసేయచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే గుంట పొంగడాలు తయారైనట్టే. వీటిని వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో లేదంటే సాంబార్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. నేను డిస్క్రిప్షన్
ponganalu అద్రిపోయాయి. మరి పెట్టుకుని తినడానికి మనకు ఒక మంచి చట్నీ కావాలి కదా. సో ఈ కారం చట్నీ ఎలా చేయాలో చూద్దాం.
karam chutney చేయడానికి ఇక్కడ నేను అన్ని ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉంచాను. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో మూడు టీ స్పూన్ల నూనె వేయాలి. ఇందులో చిన్నగా తరిగిన మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసి వేయించాలి. తర్వాత ఇందులో తరిగిన రెండు పెద్ద వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేయించాలి. ఇప్పుడు రఫ్గా కట్ చేసిన రెండు మీడియం సైజ్ టొమాటోలు వేసి కలపాలి.
నెక్స్ట్ నేను ఇందులో పన్నెండు బ్యాద్గి ఎండుమిరపకాయలు వేస్తున్నాను. వీటి వల్ల మీకు చాలా మంచి కలర్ వస్తుంది. అలాగే కొంచెం కారం కూడా యాడ్ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర ఈ వెరైటీ లేకపోతే మీరు మామూలు ఎండుమిర్చిని వాడుకోవచ్చు. ఇందులో ఒక టీ స్పూన్ అంత కల్లుప్పు వేసి మొత్తం అంతా ఒక్కసారి కలపాలి. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మీరు మామూలు ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చిన్న చింతపండు ముక్కలు వేసి ఒక్కసారి కలపాలి. చింతపండు వేస్తేనే చట్నీలో టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి చల్లారించాలి. చల్లార్చిన తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లో వేసి కొన్ని నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, చట్నీ తయారైనట్టే. ఇప్పుడు దీనికి తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్లో నేను ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు కూడా వేసి వేయించాలి. ఇప్పుడు రుబ్బిన చట్నీని ఇందులో వేసి ఒక్కసారి కలపాలి. అంతే, హోటల్స్లో దొరికే erra karam chutney తయారైనట్టే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు ఎలాంటి టిఫిన్స్లోకైనా హ్యాపీగా సర్వ్ చేసుకోవచ్చు.
అబ్బాబ్బా, ఏం కాంబినేషన్ అండి, భలే పర్ఫెక్ట్ అయిన టేస్టీ ఈవినింగ్ టిఫిన్ కాంబినేషన్. తప్పకుండా మిస్ చేయకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.